హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే కామెంట్స్ లో చాలా మంది అడిగారు మీకు అసలు ఎన్ని గేదెలు ఉన్నాయమ్మా అని. అయితే నా దగ్గర గేదెలు వస్తూ ఉంటాయి, తర్వాత రైతులు కొనుక్కొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడైతే ఉన్నటువంటి గేదెలు మీకు చూపిస్తున్నాను. ఇదైతే రెండేళ్లుగా నా దగ్గరే ఉంటుంది, ఎవరికి అమ్మలేదు. ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది కాబట్టి చాలా మంది అడిగారు, అయినా కూడా ఇవ్వలేదు. ఇదైతే ఇప్పుడు నాలుగు నెలల చూడండి, ఇదొకటి, ఇదిగోండి ఇంకోటి చూడండి. రెండు పుట్ల మూడు మూడు లీటర్ల పాలు ఇస్తుంది. ఇది కొత్తదే, ఇది కూడా సేలింగ్కే ఉంది. ఎవరికైనా కావాలంటే మరి కామెంట్ చేయడమా లేకపోతే ఇక్కడికి వచ్చి చూసుకోవడమా చేయొచ్చు. ఇది కూడా చక్కగా పాలిస్తుంది, పొదుగు కట్టు కనపడదు కానీ చాలా బాగా పాలిస్తుంది. ఉదయం మూడు సాయంత్రం మూడు పాలిస్తుంది. దాని లేగదండి, గుడ్డ లేగ. ఇదిగోండి ఇంకో గేదెని చూడండి, ఇది కూడా నేను కొనుక్కొచ్చింది అండి. అయితే కొనుక్కొచ్చేటప్పుడు లేగ కాస్త నీరసంగా ఉంది. అయితే దాన్ని ఏం చేశానంటే వచ్చా మన దగ్గరకు వచ్చాక సెట్ అయిపోద్ది కదా అనేసి అనుకున్నా. నీరసం దాని మీద తల్లి ఏమో పాలు తాగనివ్వలేదు, ఒక రెండు మూడు రోజులు పాలు తాగనివ్వలేదు. దానికి ట్రీట్మెంట్ చేయించా. లేగైతే హెల్దీగా అయింది, కానీ ఇది మాత్రం ఒక పూట పెట్టిందండి. పాలు నాలుగున్నర నుంచి ఐదు లీటర్లు ఒక పూట ఇస్తుంది, ఒక పూటే పిండుతున్నా. ఇది కూడా ఎవరికైనా కావాలంటే మరి చూసుకోవచ్చు. చూడండి ఎంత హెల్దీగా ఎంత బాగున్నాయో, బలంగా ఉన్నాయి. బక్క బక్క చిక్కిన గేదెలు కాదండి, బలంగా ఉన్నటువంటి గేదెలు పాలు బాగా ఇస్తాయి. ఇంకోటి చూడండి, నాటు పడ్డ అక్కడ ఉంది. ఇదిగోండి, ఇదైతే నాటు పడ్డ. ఇది ఈయన ఇరవై ఐదు రోజులు అవుతుంది. పూటకి రెండు లీటర్లు చొప్పున రెండు పూటలు కలిపి నాలుగు లీటర్లు పాలు ఇస్తుంది. దీని పాలు కూడా పిండడానికి వీలుగా ఉంటాయి, మెత్తగా ఉంటే చక్కగా పిండుకోవచ్చండి. మరి దీని లేగలు చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇప్పుడు నాటు పడ్డ చూపించాను కదా, దాని లేగ ఇది. మరి నేను కాస్త నీరసంగా ఉండి ఇబ్బంది పడిందని చెప్పాను కదా, చూడండి ఈ లేగకి ట్రీట్మెంట్ చేయించాను, చక్కగా నెమరేస్తుంది. పచ్చగడ్డి వేస్తే ముందు నెమరేస్తుంది. ఇప్పుడు పాలకు వదిలితే ఎమ్మ పాలు తాగుతుంది, కానీ తల్లి రెండు పూటలు ఇవ్వట్లేదు. ఉదయం పూట వేరే గది పాలు నేను పోస్తున్నాను, దాన్ని సాయంత్రం పిండుతున్నాను. దాదాపు నాలుగున్నర నుంచి ఐదు లీటర్ల పాలు ఇస్తుంది మిత్రమా. ప్రస్తుతం నా దగ్గర ఉన్నటువంటి గేదెలు అయితే ఈ నాలుగు. ఈ నాలుగిట్లో ఒకటేమో ఇంట్లోది, ఈ మూడు మాత్రము సేలింగ్కే ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే వీటిని వచ్చి మీరు మాట్లాడుకొని తీసుకోవచ్చు మిత్రమా. పాలు మాత్రం గ్యారంటీ, నేను ఎన్ని చెప్తానో అన్ని నా దగ్గర ఇస్తాయి, మీ దగ్గర కూడా ఇస్తాయి. ఒకవేళ మేత మీకు మంచిగా ఉన్నట్లయితే ఇంకొక చుక్క ఎక్కువే ఇస్తాయి మిత్రమా. మొన్న ఒక వీడియోలో గేదెల రేట్లు కూడా నేను చెప్పానండి. చెప్తే చాలా ఎక్కువగా ఉన్నాయని ఒకళ్ళు కామెంట్ పెట్టారు. అయితే ఇప్పుడు వేసవి కాలము, పాలు దొరికే సీజన్ కాదు, కేంద్రాల్లో కూడా పాలు దొరకట్లేదు, గేదెలు కూడా బాగా రేట్లు ఉన్నాయి కాబట్టి ఆ రేట్లు నేను చెప్తున్నాను. మరి ఒకవేళ మీరు అంటున్నారు చాలా తక్కువకు దొరుకుతాయని, ఒకవేళ తక్కువకి మీ ఏరియాలో దొరికినట్లయితే నాకు కబురు చేయండి, నేను తీసుకుంటాను మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.